Welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక శ్రీవల్లి మాటలు విన్నాం రామరాజు అలాగే వేదవతి షాక్ అయిపోతారు, అలాగే కంగారు పడతారు. ఎందుకంటే ఒకే ఇంట్లో ఇద్దరికీ ఒకేసారి శోభనం జరిపిస్తే ఇంట్లో ప్రాణహాని కూడా కలుగుతుందని ఇక శ్రీవల్లి చెప్పిన మాటలకి వేదవతి ఏం చేయాలో అర్థం కాక అలాగే కుప్పకూలిపోతుంది. ఇంతలో చందు అయితే రామరాజు దగ్గరకు వచ్చి, నాన్న ఈరోజు సాగర్కి అలాగే నర్మదకి ఫస్ట్ నైట్ని ఏర్పాటు చేయండి, మాకు మరొక రోజు చేయండి అని అంటుంటే పక్క నుంచి ఇక శ్రీవల్లి చాలా కోపంగా చందు వైపు చూస్తూ బా అది అని అంటుంటే, చూడు వల్లి, ఒకేసారి రెండు జంటలకి శోభనం జరిపించకూడదని నువ్వు శాస్త్రీయంగా చెప్పావు, కానీ నర్మద వాళ్ళకి మనకంటే ఆరు నెలల ముందు పెళ్ళయింది, పైగా నా పెళ్ళి జరగలేదని, ఇంట్లో ఎట్లాంటి సంతోషం లేదని వాళ్ళ శోభనాన్ని కూడా వాయిదా వేసుకున్నారు. నాన్న ఈ శుభకార్యాన్ని వాళ్ళకే జరిపించండి, కాదనకండి అని చెప్పి చందు అయితే ఇక రామరాజుకి అలాగే వేదవతికి చెప్పడంతో వేదవతి రామరాజు వైపు చూస్తుంది. ఇక రామరాజు అయితే, అవును చందు చందు చెప్పింది నిజం, చందు పెళ్లి కా పెళ్లి కాలేదని వాళ్ళ సంతోషాన్ని కూడా వాళ్ళు వాయిదా వేసుకున్నారు. చందు చెప్పినట్టు నర్మద అలాగే సాగర్ల శోభనాన్ని ఈరోజు ఏర్పాటు చేయండి అని చెప్పి అక్కడి నుంచి ఇక రామరాజు వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా రామరాజు మాటలు విన్న శ్రీవల్లి, ఇదేంటి ఇట్లా జరిగింది, ఛీ, ఈరోజు వాళ్ళ శోభనాన్ని చెడగొట్టి మాది మాత్రమే జరుపుకోవాలి అనుకుంటే మావయ్య ఏంటి ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నాడు అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే తన మొబైల్తో పక్కకు వెళ్తుంది. వాళ్ళమ్మకి ఫోన్ చేస్తుంది. ఇక వాళ్ళమ్మ అయితే, ఏమైందమ్మా మళ్ళీ ఎందుకు ఫోన్ చేశావు అని అంటుంటే, అమ్మోయ్ నువ్వు చెప్పినట్టుగా ఒకే ఇంట్లో ఇద్దరికి ఒకేసారి శోభనం జరగకూడదని నేను మా అత్త మావయ్యలకి చెప్పేశాను, కానీ బావేమో మాకిప్పుడే వద్దు, మాకంటే ముందుగా పెళ్ళైనా వాళ్ళకి జరిపించండి అని చెప్పి అత్తయ్యకి మావయ్యకి చెప్పేశారు అని చెప్పడంతో, అదేంటే అట్లా మాట్లాడుతున్నావు, వాళ్ళ శోభనం జరగకూడదనే కదా నిన్ను అలా చెప్పమంది, కానీ మీ శోభనాన్ని ఆపుకోమని చెప్పలేదు కదా అని అంటుంటే, అమ్మోయ్ నేనేదో నాకంటే అది అందంగా ఉందని మా వదిన పొగుడుతుందన్న కోపంతో నీతో చెప్తే నువ్వేకంగా నా శోభనాన్ని చెడగొట్టేశావు అని చెప్పి ఇక శ్రీవల్లి ఏడుస్తూ కాల్ కట్ చేస్తుంది. ఇంతలో వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ చందు కనిపిస్తాడు. ఇంకా చందు అయితే శ్రీవల్లి చంప చెల్లు మనిపిస్తాడు. ఒక్కసారిగా శ్రీవల్లి బా అని అంటుంటే, ఛీ, నువ్వు నన్ను అలా పిలవ మాకు, నువ్వు ఈ ఇంటికి నా భార్యగా ఈ ఇంటి పెద్ద కోడలిగా అడుగు పెడితే ఈ ఇంటిని ఈ కుటుంబంలో వాళ్ళని సంతోషంగా చూసుకుంటావనుకున్నాను. కానీ నువ్వు సాగర్ శ్రీవల్లి సాగర్ నర్మదల ఫస్ట్ నైట్ని చెడగొట్టాలని ఇట్లా ఆలోచిస్తావా? అసలు నువ్విట్లా ఆలోచిస్తావని అస్సలు కూడా అను అస్సలు అనుకోలేదు. అయినా నీ కళ్ళ ముందు ఒకరిని పొగిడినంత మాత్రాన నువ్వు ఇంత కుళ్ళుకోవాలా అని చెప్పి చందు అయితే ఇక శ్రీవల్లిని చెడమడ తిట్టేస్తాడు. ఇక శ్రీవల్లి, బా నేను చేసింది తప్పే, నేను తప్పు చేశాను, దానికి నువ్వు ఇట్లాంటి శిక్ష వేయడం కరెక్ట్ కాదు, ఇప్పుడే వెళ్ళి అత్తయ్య మావయ్యకి క్షమాపణ అడుగుతాను అని అంటుంటే, ఏమొద్దు, ఇప్పుడు నువ్వు వెళ్ళి జరిగిందంతా నేను కావాలని చెప్పాను, ఈ ఫస్ట్ నైట్ చెడగొట్టడానికి చెప్పానని చెబితే ఎంతవరకు నీ గురించి అందరూ మంచిగా అనుకుంటున్నారు. ఒక్కసారిగా నువ్వు ఇలాంటి దానివని తెలిస్తే అమ్మా నాన్న బాధపడతారు. చూడు, ఇంకెప్పుడు కూడా ఇట్లాంటి పొరపాట్లు చెయ్యమాకు, అర్థమవుతుంది కదా అని చెప్పి చందు అది మొదటి వార్నింగ్గా ఇక శ్రీవల్లికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శ్రీవల్లిని చందు కొట్టడానికి కారణం నర్మదా సాగర్లని. ఇక శ్రీవల్లి నర్మదా సాగర్ల మీద మరింత కోపాన్ని పెంచుకుంటుంది. వాళ్ళ ఫస్ట్ నైట్ని చెడగొట్టడం కోసం ఇంకా ఎవరు లేనప్పుడు చూసి పాల గ్లాస్లో ఇక స్లీపింగ్ టాబ్లెట్ని అయితే వేసేస్తుంది. అవి వేసేసి తనంతట తనే తీసుకుని వెళ్ళి నర్మద చేతికి ఇస్తుంది. నర్మద అయితే ఇక శ్రీవల్లి వైపు చూసి, శ్రీవల్లి, ఈరోజు సాంప్రదాయబద్ధంగా నీకు బావగారికి శోభనం జరగాలి, కానీ నీ స్థానంలో మమ్మల్ని అని అంటుంటే తన మనసులో ఏ కుళ్ళు కపటం లేనట్టుగా ఇక శ్రీవల్లి అయితే, అయ్యో నర్మద, నీకు మాకంటే ఆరు నెలల ముందు పెళ్లి జరిగింది, పైగా బాకీ పెళ్లి కాలేదని మీ సంతోషాల్ని కూడా మీరు దూరం చేసుకున్నారని తెలిసింది. మా కోసం మీరు అంత చేశారు, మీకోసం మేము ఇది కూడా చెయ్యమా? నువ్వు అలాగే సాగర్ ఈరోజు సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇక నర్మదని పాల గ్లాస్ ఇచ్చి లోపలికి పంపిస్తుంది. అదంతా చూసిన చందు ఇక తన మనసులో శ్రీవల్లిలో మార్పుకి సంతోషిస్తాడు. ఇంకా ఇంకా ఇదంతా చూసిన ధీరజ్ కూడా చాలా ఆనందపడతాడు. ఇక నర్మదని లోపలికి పంపించి ధీరజ్ అలాగే ప్రేమ ఇక అందరూ కూడా బయటికి వస్తారు. ఇంతలో తిరుపతి ధీరజ్ దగ్గరకు వచ్చి, ఏంటి చిన్నల్లుడు అంతలా ఆలోచిస్తున్నావు? నాకు తెలుసులే, అందరికీ ఫస్ట్ నైట్లో అయిపోతున్నాయి, కానీ నిన్నెవరు పట్టించుకోవట్లేదనే కదా నీ బాధ. చూడలుడు, నేను ఇప్పుడే వెళ్ళి బావతో మాట్లాడతాను, నెక్స్ట్ మీ మొదటి రాత్రినే ఏర్పాటు చేయమంటాను అని చెప్పడంతో ఆ మాట విని ఇంకా తిరుపతి అయితే ధీరజ్ని ఒక ఆట ఆడుకుంటూ ఉంటాడు. అదంతా వింటున్న ప్రేమ తనలో తను నవ్వుకుంటుంది. ఇక ధీరజ్ అయితే, ఏంటి మామా ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు, ఈ రాక్షసిని పెళ్లి చేసుకోవడమే ఎక్కువ అనుకుంటే ఇక దీంతో ఏకంగా నన్ను నరకానికి పంపించాలని ఫిక్స్ అయిపోయినట్టున్నావు. చూడు, నువ్వు నా గురించి నాన్న దగ్గర ఏమీ చెప్పనక్కర్లేదు, కాస్త నువ్వు సైలెంట్గా ఉంటే మంచిది అని చెప్పి ఇక ధీరజ్ అయితే తిరుపతిని మాటలతో బె బెదరగొడతాడు. ఇక తిరుపతి అయితే, రే రే నేనేదో నీ సంతోషం కోసం బావతో మాట్లాడాలి అనుకుంటే నువ్వేంట్రా నాకు ఇలా వార్నింగుల మీద వార్నింగులు ఇస్తున్నావు, మీ చావు మీరు చావండి అని చెప్పి ఇక తిరుపతి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ప్రేమ మాత్రం తిరుపతి మాటలకి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటుంది. ఇక ధీరజ్, ఓయ్ ఏంటి అట్లా నవ్వుతున్నావు, నువ్వు నా పాలిట రాక్షసివే, నీతో గడిపే ప్రతి నిమిషం కూడా నాకు నరకంతో సమానమే అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమని రెచ్చగొడతాడు. హలో హలో, నేను నిన్ను ఏమన్నా అన్నానా? నేను నిన్ను ఏమీ అనలేదు, కనీసం నీ జోలికి కూడా రాలేదు, కానీ నీ ఇష్టం వచ్చినట్టు నన్ను మాట్లాడుతున్నావేంటి నీకు అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్ని వెంటపడుతుంది. ధీరజ్ ఇక ప్రేమ ఎక్కడ కొడుతుందేమోనని పరుగులు తీస్తూ ఇంకా ధీరజ్ ప్రేమ అలా ఒకరి వెంబటి ఒకరు పడుతూ సరదాగా కాసేపు నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఇదంతా ఇలా ఉండగా గదిలో ఉన్న నర్మద సాగర్ దగ్గరికి వెళ్ళి ఇక పాల గ్లాస్ని ఇస్తుంది. సాగర్ అయితే, ఛ, ఈరోజు రెండు జంటలకి శోభనం అనుకుంటే పాపం మన కోసం అన్నయ్య తన శోభనాన్ని త్యాగం చేశాడు అని అంటుంటే ఇక నర్మద, అసలు మీకు సిగ్గు లేదా? మీరు చెప్పాలి కదా బావగారు ఇదంతా వద్దని చెప్తుంటే మీరొక్క మాట కూడా మాట్లాడరేంటి? ఏంటి సాగర్ నువ్వు వెళ్ళి చెప్పాల్సింది, వాళ్ళకి కొత్తగా పెళ్ళయింది, ఎన్నో ఆశలతో శ్రీవల్లి ఇంట్లో అడుగు పెట్టింది, కానీ ఒక్కసారిగా తన శోభనం ఆగిపోయేసరికి తను ఎంత బాధపడి ఉంటుంది అని అంటుంటే ఇక సాగర్ అయితే, అదేంటి నర్మదా నన్ను అంటున్నావు, నేనేదో కావాలని చేసినట్టు, తనే కదా ఒకే ఇంట్లో రెండు జంటలకి జరగకూడదు అది ఇది అని చెప్పి ఇక దీన్ని ఆపేసింది. ఇక అన్నయ్యేమో మనక తనకంటే ముందుగా మనకి పెళ్లి జరిగింది కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలేవో మనకే ముందు జరగాలని నాన్నగారితో మాట్లాడారు. నాన్న కూడా అర్థం చేసుకున్నారు కాబట్టి ఈ ఏర్పాట్లు మనకి చేశారు. అయినా ఇలా మాటలతోనే కాలం గడిపేస్తావా? తర్వాత ఇంకేం ఉండదా? పాలు తీసుకొచ్చావు, మరి ఆ పాలు నాకు ఇవ్వవా అని అడగడంతో ఇక నర్మద సిగ్గుపడుతూ సాగర్కి పాల గ్లాస్ని ఇస్తుంది. ఇక సాగర్ పాలని సగం తాగి ఇంకా నర్మద చేతికి ఇస్తాడు. నర్మద కూడా ఆ మిగతా సగాన్ని తాగి సాగర్ పక్కన కూర్చుంటుంది. అలా సాగర్ పక్కన కూర్చున్న నర్మదకి ఉన్నట్టుండి మత్తుగా అనిపిస్తుంది. అలాగే సాగర్ కూడా ఇదేంటిది ఉన్న పలంగా నాకు ఇంత మత్తుగా ఉంది అని అంటుంటే, అవును సాగర్ నాకు కూడా అలానే ఉంది అని చెప్పి ఇక నర్మద అయితే సాగర్ భుజం మీద తల వాల్చుతుంది. అలా ఇద్దరు కూడా మత్తు కలిపి స్లీపింగ్ టాబ్లెట్స్ కలిపిన పాలు తాగడం వల్ల ఇద్దరు కూడా ఫుల్గా నిద్రపోతారు. ఇక ఇక్కడ చూస్తే చందు బయట కూర్చుంటే శ్రీవల్లి చందు దగ్గరికి వెళ్ళి బా అని పిలుస్తుంది. ఇక చందు అయితే శ్రీవల్లి మీద కోపంతో, వద్దు, నాతో ఏం మాట్లాడద్దు, నన్ను కాసేపు ఒంటరిగా వదిలేసేయ్ అని అంటుంటే, అదేంటి బా అట్టా మాట్లాడుతున్నావు, పెళ్ళయ్యి ఒక్కరోజు కూడా కాలేదు, అప్పుడే నేను బోర్ కొట్టేశానా అని చెప్పి శ్రీవల్లి అంటూ ఉంటే ఆ మాట విన్నా చందు, చూడు నువ్వు ఈ ఇంట్లో అందరి సంతోషాన్ని కోరుకుంటావని ఎంతగానో ఆశపడ్డాను, కానీ నువ్వు ఎదుటి వాళ్ళ సంతోషాన్ని ఓర్చలే ఓర్వలేకపోతున్నావు. నీ మాటలు నీ చేష్టలు ఒక్కొక్కటిగా నాకు తెలుస్తుంటే నాకస్సలు నచ్చటం లేదు. ఈరోజు నీ వల్ల శ్రీవల్ సాగర్ అలాగే నర్మదలు దూరంగా ఉండవలసి వచ్చేది, కానీ ఇప్పుడు మనిద్దరం దూరంగా ఉన్నాం అని అంటుంటే, ఏంటి బా అట్టా మాట్లాడుతున్నావు, నాకు నువ్వంటే ఎంత ఇష్టమో తెలీదా, నిన్నే పెళ్లి చేసుకోవాలని ఇంట్లో అందరినీ ఎదిరించాను, అలాగే నీతో పెళ్లి కోసం నేను ఎంత కష్టపడ్డానో నీకు తెలీదా బా, నీకు దూరంగా ఉండడానికి నేను ఎంత బాధపడుతున్నానో తెలీదా, ఏదో తెలియని తనం ఒక్కసారిగా వదినగారు నన్ను కాకుండా నర్మదని పొగిడేసరికి తట్టుకోలేకపోయాను, అందుకే ఈ ఇలాంటివి ఏం చేయాలో తెలియక తప్పు చేశాను బా, దానికి నేను క్షమాపణ అడిగాను కదా, అత్తయ్య మావయ్య కూడా క్షమాపణ అడుగుతానని చెప్పాను, కానీ నువ్వే నన్ను వాళ్ళని అడగద్దని చెప్పావు, మరి ఇన్నిసార్లు క్షమాపణలు చెప్తున్నా, నువ్వు నన్ను క్షమించబాబా అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే చందు దగ్గరికి వెళ్ళి తన మాటలతో చందు కోపాన్ని పోగొడుతుంది. ఇక చందు శ్రీవల్లి చేష్టలకి నవ్వేస్తాడు. ఇంకా ఉదయాన్నే వేదవతి అయితే నర్మద తలుపుని కొడుతుంది. నర్మద నిద్రమత్తులో లేచి డోర్ ఓపెన్ చేస్తుంది. వేదవతి అయితే నర్మదని చూసి, ఏంటమ్మాయి ఎలా వెళ్ళావో అలానే వచ్చావు అని అంటుంటే ఇంకా నర్మద, అది అత్తయ్య పాలు తాగ్గానే బాగా నిద్ర వచ్చేసింది అని అంటుంటే, ఏయ్ పిచ్చి పిల్ల, నిద్ర రావడమేంటి, పాలు తాగేసి ఇద్దరు గుర్రు పెట్టి నిద్రపోయారా అని చెప్పి వేదవతి అయితే ఇక లోపలికి వచ్చి నర్మదని అడుగుతుంది. అలాగే గది మొత్తాన్ని చూస్తే గది మొత్తం కూడా ఎట్లా అయితే అలంకరించారో అట్లానే ఉంటుంది. అదంతా చూసిన వేదవతి, అయ్యో శ్రీరామ అంటే అన్నారంటారు కానీ ఇంట్లో జరగవలసిన శుభకార్యం ఇద్దరికీ జరగలేదన్నమాట అని చెప్పి ఇక వేదవతి మాట్లాడుతూ ఉంటే ఆ మాట విన్న నర్మద, అత్తయ్య ఊరుకోండి అత్తయ్య, మావయ్య గారు వింటే మళ్ళీ కోప్పడతారు, నైటు ఏమైందో తెలియలేదు, పాలు తాగాక మత్తుగా నిద్ర వచ్చేసింది, నిద్రపోయాం అని చెప్పి ఇక నర్మద అయితే జరిగిందంతా వేదవతికి చెప్తుంది. వేదవతి, ఏంటో ఈ పిల్లలు ఏం చెప్తున్నారో కూడా అర్థం కావట్లేదు, ఇద్దరూ సంతోషంగా ఉండండి, పిల్లల్ని కని మా చేతిలో పెట్టండి అని చెప్పితే లోపలికెళ్ళి తలుపులేసి గుర్రు పెట్టి నిద్రపోయారంట, ఏం మనుషులు అని చెప్పి ఇక వేదవతి అయితే తన మనసులో చిరాకు పడుతూ అక్కడి నుంచి బయటికి వచ్చేస్తుంది. ఇక ఇదంతా విన్న నర్మద సారీ ప్రేమ అలాగే ధీరజ్ ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటారు. ఇక నర్మద బయటికి వచ్చి ప్రేమ వైపు చూస్తుంటే ప్రేమ ఏం జరిగిందన్నట్టుగా ఇక నర్మదని చూస్తుంది. నర్మద తనకి అన్నీ జరిగాయన్నట్టుగా సిగ్గుపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. తరువాత కొంతసేపటికి సాగర్ అయితే వస్తాడు. ఇక సాగర్ని చూసిన ధీరజ్, రే అన్నయ్య ఏంట్రా ఇదంతా అని అంటుంటే, అదేరా నాకు కూడా అర్థం కావట్లేదు, అయినా పాలు తాగ్గానే అంత మత్తొచ్చిందేంట్రా, ఎంత నిద్రపోయానో నాకే తెలీదు, ఛ ఎన్ని ఆశలతో గదిలో అడుగు పెట్టాను, కానీ నా ఆశలన్నీ అడియాసలైపోయినాయి అని చెప్పి ఇక సాగర్ వే ధీరజ్తో చెప్తుంటాడు. ఇంకా ఇదంతా దొంగచాటుగా వింటున్న శ్రీవల్లి అయితే తెగ సంబరపడిపోతుంది. ఇంకా కొంతసేపటికి శ్రీవల్లికి వాళ్ళమ్మ నుంచి ఫోన్ అయితే వస్తుంది. ఇక వాళ్ళమ్మ అయితే శ్రీవల్లితో మాట్లాడుతూ, ఇదిగో అమ్మాయి, నీ ఫస్ట్ నైటు ఎలాగో చెడిపోయింది, మరి వాళ్ళ ఫస్ట్ నైట్ అయినా జరగకుండా ఆపేవా అని అంటుంటే, ఇదిగో అమ్మా, నేను నీ కూతుర్ని, వాళ్ళ ఫస్ట్ నైట్ని ఎట్లా జరగనిస్తాను, నాకు జరగంది వాళ్ళకి జరిగితే చూస్తూ ఎట్టా ఊరుకుంటాను, అందుకే పాల గ్లాస్లో నిద్ర మాత్రలేశాను అని చెప్పి ఇంకా శ్రీవల్లి మాట్లాడుతుంటే శ్రీవల్లి మాటలకి ఇక వాళ్ళమ్మైతే నా బంగారు తల్లే, నా బంగారు తల్లే, చూడు ఆ ఇంట్లో అందరికంటే ముందుగా నువ్వే పిల్లల్ని కనాలి, అర్థమవుతుంది కదా అని చెప్పడంతో, ఇదిగో అమ్మాయి, అందరికంటే ముందుగానే నేనే పిల్లల్ని కంటాను, కానీ ఒకసారి ఆ పది లక్షల గురించి ఆలోచించమ్మా. బా పద్దాక డబ్బుల గురించి అడుగుతున్నాడు, ఏం చెప్పాలో అర్థం కాక నేను తప్పించుకుని తిరుగుతున్నాను. ఇలా ఇలా పోతే బాతో నేను ఏకంగా సంతోషంగా మాట్లాడిని కూడా మాట్లాడలేనేమో అని చెప్తుంటే, ఇదిగో నేను చెప్పాను కదా నీకు పది రోజుల గడువు అడగమని, నువ్వింకా ఆ పది రోజుల గడువు అడగలేదా అని చెప్పి ఇంకా శ్రీ వాళ్ళమ్మ అయితే శ్రీవల్లితో చెప్తుంది. శ్రీవల్లి సరేలేమ్మా బాతో చెప్పాలే అని చెప్పి కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి చూడటంతో అక్కడ వేదవతి కనిపిస్తుంది. వేదవతి అయితే శ్రీవల్లి దగ్గరకు వచ్చి, అంటే ఇదంతా నువ్వు కావాలని చేశావా అని అడగడంతో దానికి శ్రీవల్లి అది అది అత్తయ్యగారండి అది అని చెప్పి తడబడుతుంటే, ఛీ నోర్మోయ్, అసలు నీకు సిగ్గుందా? ఈ ఇంటికి పెద్ద కొడులుగా అడుగుపెట్టి ఇంట్లో అందర్నీ అర్థం చేసుకుంటావని, అందర్నీ తల్లిలాగా ఆదరిస్తావని నీ గురించి మీ మావయ్య గారు ఎన్నో కలలు కంటున్నారు, ఎన్నో ఆశలు పెట్టుకుంటున్నారు. కానీ నువ్వు ఇంట్లో అడుగుపెట్టిన మొదటి రోజే నీ తోటి కోడళ్ళ మీద ఇంత కుట్ర చేస్తావా? నర్మద నీ గురించి ఎంతలా ఆలోచిస్తుందో తెలుసా? నర్మద నిన్ను తన సొంత అక్కలాగా అనుకుంటుంది, కానీ నువ్వు అవేవి పట్టించుకోకుండా తన గురించి ఇంత కుట్ర చేస్తావా? అసలు నీకు సిగ్గుందా అని చెప్పి వేదవతి అయితే ఇక శ్రీవల్లిని చడామడా తిట్టేస్తుంది. శ్రీవల్లి అయితే అత్తయ్యగారు అది అని ఏదో చెప్పబోతుంటే, ఛీ నువ్వు నాకేం చెప్పొద్దు అని చెప్పి ఇక వేదవతి అయితే శ్రీవల్లిని అసహ్యించుకుని అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇదేంటి ఇట్టా దొరికిపోయాను, నిన్నేమో బాకి దొరికిపోయాను, ఇప్పుడు ఏకంగా అత్తయ్య గారికి దొరికిపోయాను, ఇప్పుడు వీళ్ళందరినీ నేను అట్టాంటి దాన్ని కాదని ఎట్లా నమ్మించను అని చెప్పి శ్రీవల్లి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రామరాజు అయితే పని మీద బయటికి వెళ్తుంటే అనుకోకుండా శ్రీవల్లి తండ్రి ఇడ్లీలు అమ్ముతూ ఇక సైకిల్తో రామరాజు బైక్ని డాష్ ఇస్తాడు. ఒక్కసారిగా సైకిల్ మొత్తం పడిపోతుంది. ఇక శ్రీవల్లి తండ్రి, ఏయ్ ఎవడ్రా నువ్వు, కళ్ళు కూడా కనిపించట్లేదా? చచ్చా బంగారం లాంటి చట్నీ ఇడ్లీలన్నీ నేలపాలు చేసేసావు అని చెప్పి తల పైకెత్తి చూసేసరికి రామరాజు కనిపిస్తాడు. ఒక్కసారిగా రామరాజును చూసిన శ్రీవల్లి తండ్రి గజగజ వణికిపోతాడు. ఇక రామరాజు అయితే, మీరు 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 శ్రీవల్లి నాన్న కదా, బావగారు మీరేంటి అయినా ఈ గెటప్ ఏంటి అని చెప్పి ఒక్కసారిగా రామరాజు బండి మీద నుంచి కిందకి దిగి ఇక శ్రీవల్లి నాన్న దగ్గరికి రావడంతో శ్రీవల్లి నాన్న భయంతో, వద్దు, నన్నేమనద్దు, నాకేం తెలీదు, ఇదంతా నా భార్య చేయమంటేనే చేశాను, నన్ను వదిలేండి అని చెప్పి ఇక ఆయనైతే భయపడుతూ రామరాజుతో మాట్లాడుతుంటే రామరాజు ఒక్కసారిగా అతన్ని పైకి లేపి, ఏం జరిగింది అసలు, మీరు ఎవరు, ఏంటి దంతా, మీరు నాకు ఫైనాన్స్ బిజినెస్ అన్నారు అని చెప్పి ఇక రామరాజు అయితే అతన్ని పట్టుకుని నిలదీస్తూ ఉంటే అదే టైంలో వాళ్ళ వీధి చివరున్న సైకిల్ షాపోడు అప్పటికే వాళ్ళ మీద కోపంతో ఉండడం వల్ల అతను జరిగిందంతా చూసి పరిగెత్తుకుంటూ రామరాజు దగ్గరికి వస్తాడు. సార్ సార్ ఎవరు మీరు, మా మామనెందుకు కొడుతున్నారు అని అంటుంటే, ఏయ్ ఎవరు నువ్వు, వీడు మీ మామేంటి అని అంటుంటే, అయ్యో సార్ నాది మా వీధి బస్తీ చివరున్న సైకిల్ షాపు, నాకు సొంత షాపు ఉంది, ఈయన మా మామే, ఆయన కూతుర్ని పెళ్లి చేసుకుంటే, కానీ ఆయన కూతుర్ని ఎవరో బాగా డబ్బున్నోళ్ళకిచ్చి పెళ్లి చేశారు, ఏం చేస్తాం, తలరాత నాకు రాసి పెట్టలేదు అని చెప్పి అతనైతే జరిగిందంతా కూడా ఇక రామరాజుకి చెప్తుంటే ఒక్కసారిగా రామరాజు అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇక రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Friends, welcome back to my